ఐఎంఏ, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో సాయి చైతన్య వృద్ధాశ్రమంలో గాంధీ జయంతి వేడుకలు. గాంధీ జయంతిని పురస్కరించుకొని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ శాఖ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సంయుక్తంగా మేళ్లదుప్పలపల్లి గ్రామంలో గల సాయి చైతన్య వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య గాంధీ జయంతి వేడుకలు జరుపుకోవటం జరిగినది. ఈ సందర్భంగా ఆశ్రమంలో గల వృద్ధులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే వారికి ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం మందులు, సిరప్, చుక్కల మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ అనితారాణి మాట్లాడుతూ, ఎవరూ ఒంటరిగా బాధపడవద్దని, వారికి తామంతా ఉన్నామని మనోధైర్యాన్ని కలిగించారు. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ డాక్టర్ హరినాథ్ మాట్లాడుతూ, వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్న నిర్వాహకులకు అభినందించారు. IMA State Past Vice President Doctor ACH Pullarao మాట్లాడుతూ, గాంధీ చేసిన స్వాతంత్ర పోరాటాన్ని, అహింసావాదాన్ని యువత గుర్తుపెట్టుకొని యువత వారి దారిలో ముందుకు వెళ్లాలని సూచించారు. అలాగే మహాత్మా వందనం, స్వచ్ఛ భారత్ మరియు స్వస్థ భారత్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో రవీందర్ రెడ్డి, శోభ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.